పవన్ కళ్యాణ్ అభిమానులకు icon star Allu Arjun counter. Allu Arjun ఇలాంటి కౌంటర్ ఇస్తారని ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వర్సెస్ అల్లు అర్జున్ మధ్య గొడవలు ఉన్న సంగతి తెలిసిందే. పుష్ప 2 రిలీజ్ కంటే ముందే, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భం నుంచి ఈ ఇద్దరు స్టార్ హీరోల మధ్య గొడవలు జరుగుతూ వస్తూ ఉన్నాయి. నేరుగా గొడవ పడకుండా సైలెంట్గా ఒకరిపై ఒకరు కుళ్ళుకుంటున్నారన్నమాట. దీంతో ఇరు హీరోల ఫ్యాన్స్ కూడా బహిరంగానే తిట్టుకుంటున్నారు. జనసేన పార్టీకి సపోర్ట్ చేయకుండా వైసీపీ పార్టీకి అల్లు అర్జున్ సపోర్ట్ చేయడమే వీళ్ళ ఇద్దరికి గొడవకి కారణమని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే తాజాగా మరొకసారి పవన్ కళ్యాణ్ అభిమానులకు అల్లు అర్జున్ గట్టి కౌంటర్ ఇచ్చినట్టు సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక అసలు విషయం ఏంటంటే, తాజాగా అల్లు అర్జున్ ధరించిన టీషర్ట్ సోషల్ మీడియాలో ఎంత వైరల్గా మారిందో తెలిసిందే. ఆయన అనగనగా ఒకరోజు సినిమాలోని బ్రహ్మి ఐకానిక్ టెంప్లెట్ నెల్లూరి పెద్దారెడ్డి తాలూకా టెక్స్ట్ ఉన్న టీషర్ట్ని ధరించేశాడు. అయితే ఇది పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు కౌంటర్గానే ధరించాడా అనే చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతోంది. దీంతో అల్లు అర్జున్పై పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతగానో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ నిజంగా వీరిద్దరి మధ్య గొడవలు ఉన్నాయో లేదో అనే క్లారిటీ లేకుండానే అభిమానులు మాత్రం ఒకరిపై ఒకరు నిప్పులు చెరుపుకుంటున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. చూడాలి మరి ఈ గొడవ ఎంత దూరం వెళ్తుంది ఏంటి అనేది.